జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ అద్భుత కోట మన దేశంలోనిది కాదు అని తెలుస్తుంది. కానీ ఇది ఒక హిందూ ఆలయం అని తెలుసా? అవును, ఇది ఒక కృష్ణ ఆలయం. ఇది బెల్జియంలో ఉంది. బెల్జియం యూరోప్లోని ఒక చిన్న దేశం. ఈ దేశంలో మనం చూస్తున్న ఈ ఆలయం రాధాదేశ్ అనే కృష్ణుడి ఆలయం. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో గాయపడిన సైనికులను చూసుకోవడానికి, ఆసుపత్రిగా ఉపయోగించుకోవడానికి ఈ కోటను ఉదారంగా ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇస్కాన్ ఈ కోటను కొనుగోలు చేసింది. చారిత్రాత్మక యూరోపియన్ కోటలో మన హిందూ ఆలయం, మన కృష్ణ ఆలయం. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా, శాంతి మరియు ప్రశాంతతకు నిలయంగా ఎందరో బెల్జియం వాసులకు sanatana ధర్మాన్ని పరిచయం చేస్తుంది. సరళమైన జీవనం, ఆధ్యాత్మిక మార్గం అక్కడి వారు తెలుసుకుంటున్నారు. ఈ ఆలయానికి వివిధ దేశాలకు చెందిన యువభక్తులు వస్తుంటారు. ఈ ఆలయంలో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, భజనలు, ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు గురువుల సత్సంగాలు ఉంటాయి. కృష్ణాష్టమి, రాధాష్టమి, గోవర్ధన పూజ, హోలీ, దీపావళి పండుగలు ఎంతో వైభవంగా చేస్తారు. sanatana ధర్మాన్ని అనుసరిస్తున్న బెల్జియం వాసులు కొందరు తమ వివాహాన్ని శ్రీకృష్ణుడి ఆలయంలో దేవుడి సమక్షంలో sanatana రీతిలో ఆనందంగా జరుపుకుంటున్నారు. స్కూల్ పిల్లలను ఆలయానికి తీసుకువచ్చారు. వారితో కృష్ణ భజనలు చేయిస్తున్నారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మూడు రోజుల కీర్తన్ ఫెస్టివల్ జరుగుతుంది. వేలల్లో విదేశీ భక్తులు ఈ కార్యక్రమానికి వస్తుంటారు. ఈ ఆలయానికి ఎందరో విదేశీయులు ఆధ్యాత్మిక చింతనతో ప్రశాంత జీవితం ఆశిస్తూ భగవంతుడి భక్తిలో గడపడానికి వస్తుంటారు. శ్రీకృష్ణుడు హిందూ దేవుడు. హిందువులు కాని వారికి ఆయన పూర్తిగా దిగ్భ్రాంతికరంగా అనిపించవచ్చు. ఇస్కాన్ కృషి వలన నేడు ప్రపంచం అంతా శ్రీకృష్ణుడిని తెలుసుకుంటున్నారు. కృష్ణుడు ఒక సంపూర్ణ స్నేహితుడు. కృష్ణుడు మనం భయపడే దేవుడు కాదు. అలాంటి అందమైన అద్భుతమైన శ్రీకృష్ణుడిని తెలుసుకుంటున్న విదేశీయులు కృష్ణ భక్తిలో, కృష్ణ ధ్యానంలో ఆనందంగా జీవిస్తున్నారు. ఏ దేశానికి వెళ్ళినా అక్కడ మన ఆధ్యాత్మిక శక్తి వెలుగుతూ కనిపిస్తుంది. ఈ విదేశీయులు భగవంతుడి ధ్యానంలో తమని తాము మరచి భజనలు చేస్తూ, నృత్యం చేస్తూ, చిన్న పెద్ద ముసలి అని మరచి పసిపిల్లలంత స్వచ్ఛమైన మనసుతో, నిర్మల భక్తితో సంతోషంగా భగవంతుడి భజనలకు కేరింతలు కొడుతున్నారు. మన sanatana ధర్మం అన్ని యూరప్ దేశాలను తాకింది. తెల్లతోలు ప్రజలు మన కృష్ణయ్య భక్తిలో తేలిపోతున్నారు. ఫ్రెండ్స్, మీరు మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి ధ్యానంలో గడపండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.